తాడిపత్రిలోని ప్రముఖ నాయకులు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే నేడు పట్టణంలోని టైలర్స్ కాలనీ నుండి జేసీ అస్మిత్ రెడ్డి ఇంటి వరకు కాకర్ల బ్రదర్స్ తమ అనుచర వర్గంతో చేరుకొని తెలుగుదేశం పార్టీలో చేరారు. కాకర్ల బ్రదర్స్ ఉదయాన్నే జెడ్ఎన్ ఫంక్షన్ హాల్ వద్ద కార్యకర్తలకు పెద్ద ఎత్తున విందును ఏర్పాటు చేశారు. అనంతరం పసుపు జెండాలతో వీధులు గుండా వేలాది మంది తమ సైన్యంతో జేసీ ఇంటికి చేరుకున్న వారికి స్వాగతం పలికారు. అనంతరం అక్కడికి చేరుకున్న ప్రముఖులు కాకర్ల రంగనాథ్, కాకర్ల జయనాయుడు, కాకర్ల రంగనాయకులకు దుశాలువాతో సత్కరించి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తమను నమ్మి వచ్చిన వారికి అండగా ఉంటామని తెలిపారు.